ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తీసుకువచ్చారు. ఇక రైతన్న అందరూ కూడా ఎప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అమృత సుఖీభవ ఏమిటి, తొలి విడత నిధులు విడుదల ఆయన డేట్ ఫిక్స్ చేస్తున్నారు. ఇంకా రైతులకు సంబంధించి ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు లేదా రేపు ప్రెస్ మీట్ అనేది పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సంపాదకుల ద్వారా తొలి విడత దాదాపు 11,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేయనట్టు అప్డేట్ అయితే వచ్చింది. అంతేకాకుండా రైతులందరికీ కూడా ఇన్స్పెక్ట్ సబ్సిడీ ద్వారా దాదాపు 20,050 కోట్ల రూపాయలు జీవనట్లు కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు వేస్తారు ఏంటి అని వివరాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక రైతులందరికీ కూడా భారీ శుభవార్త అయితే తీసుకువచ్చారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో దాదాపు 4,500 కోట్ల రూపాయలు విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ డబ్బులతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక పథకం ద్వారా అంటే ఇన్స్పిట్ సబ్సిడీ ద్వారా కూడా నిధులు జమ చేయాలని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు పూర్తి సమాచారం మనకు తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో అన్నదాత సుఖీ భవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత భూములు ఉన్న రైతులే కాకుండా భూములు అయినటువంటి కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసే రైతులకు కానీ, దేవాదాయ భూము సాగు చేసే రైతులకు కానీ వాళ్ళకు రైతులకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టో చెప్పారు. ఇక ఆయన పట్టుకుని ఇచ్చినటువంటి కానీ షరతులు అయితే చేస్తున్నారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఈ యొక్క పథకాన్ని రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించారు. ఇప్పుడు ఎవరైతే కొత్తగా ఈ పథకాన్ని అప్లై చేసుకోవాలి, ఈ పథకంలో చేరాలి, 200 రూపాయలు పొందాలంటే ముందుగానే మీరు మీ యొక్క పట్టాదారుల పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఉంటే మీ యొక్క ఆధార్ లింక్ అయ్యి ఉన్న ఫోన్ నెంబర్ ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్ కూడా ఉండాలి. ఈ ఫోన్ నెంబరు ఏదైనా లింక్ అయ్యి ఉంటుందో ఆ నెంబర్తో పాటు మీ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలు దరఖాస్తు చేసుకుంటే మీ యొక్క ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇక కౌలు రైతులు కానీ, అటవీ భూమి సాగు చేసే వాళ్ళు కానీ, దేవాదాయ భూములు సాగు చేసే రైతులు కానీ వారంతా కూడా ఏంటంటే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ముందుగానే సిసిఆర్సి కార్డు చేయించుకోవాలి. ఈ యొక్క సిసిఆర్సి కార్డు అనేది రైతు సేవా కేంద్రంలో వ్యవసాయ సహాయకుల ద్వారా విఆర్ఓ లాగింగ్తో మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు భూమి కౌలు చేసుకున్నటువంటి రైతు యొక్క పట్టాదారు పాసు పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ జిరాక్స్, ఫోన్ నెంబర్ మీరు గనక వ్యవసాయ సహాయకులకు అందజేస్తే గనక, మీరు గనక కౌలుకు చేస్తూ ఉంటే కనుక మీ యొక్క కౌలు గుర్తింపు కార్డు, CCRC card అనేది అంటారు దీన్ని. ఈ కార్డు ఉంటే మీరు కూడా ఈ యొక్క పథకాన్ని అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా, వీళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు వేయబోతున్నది. ఇక దీనికి సంబంధించి 4,500 కోట్ల రూపాయలు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కేటాయించడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎన్నో పథకాల ద్వారా లబ్ధిని పొందాలనుకున్నటువంటి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా అయితే నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రైతులందరికీ కూడా అప్లై చేసుకుంటున్నారు. అలాగే ఇదివరకే అర్హత ఉండి ఈ యొక్క రైతు భరోసా పొందుతున్నటువంటి రైతులందరికీ కూడా, వాళ్లకు కూడా గత ప్రభుత్వంలోనే రైతు భరోసా పొందుతున్న వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు ఇన్స్పిట్ సబ్సిడీ అంటే ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల గనక రైతు పంట నష్టపోతే అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు వేయడం జరుగుతుందన్నమాట. మీరు ఏ పంట వేసినా సరే, అది మిరపైనా అంటే మిరప వేసినా, పత్తి వేసినా, ఏ పంట వేసినా కూడా మీకు వర్షాల వల్ల గనక మీకు పంట నష్టపోతే గనక మీకు పంట నష్ట పరిహారం అయితే ప్రభుత్వం నేరుగా మీ ఖాతాలో వేయడం జరుగుతుంది. ఈ యొక్క గతంలో నష్టపోయిన రైతులందరికీ కూడా దాదాపు 1,80,000 మంది రైతులు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క నిధులైతే విడుదల చేస్తానని, ఇక పంట నష్టపోయిన రైతులందరికీ కూడా క్రాప్ చేయించుకుని ఉంటే వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఒకేసారి ఈ డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఏ రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో ఆ రైతులందరి ఖాతాలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు. ఇక ఇన్స్పిట్ సబ్సిడీ కింద మీరు గనక పంట నష్టపోయి ఉంటే ఎకరానికి 10,000 రూపాయల నుండి 50,000 రూపాయల వరకు కూడా మీకు ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడానికి అవకాశం ఉంది. ఇక ఎవరైతే సరే పథకాన్ని దరఖాస్తు చేసుకోకుండా ఉంటే నేను ముందుగానే చెప్పినట్టు దరఖాస్తు చేసుకోండి. ఇక దీంతో పాటు మీరు దరఖాస్తు చేసుకుంటే ప్రతి రైతు కూడా ఎవరైతే ఈ కేవైసీ పూర్తి చేసుకొని ఉంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బు వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ కేవైసీ పూర్తి చేసుకోండి. ఈ కేవైసీ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్తో సహా ఈ కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కేవైసీ ఎవరైతే చేసుకొని ఉంటారో వారికి మాత్రమే డబ్బు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కేవైసీ చేసుకోండి. ప్రతి రైతు కూడా డబ్బులు అయితే విడుదల కావడం జరుగుతుంది. తప్పకుండా ఈ కేవైసీ చేసుకుంటే, ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే ఈ కేవైసీ చేయించుకోకపోవడం వల్ల చాలా నష్టపోతారు. అందుకనే పదే పదే చెప్తున్నా. అలాగే ఎంపీసీఐ లింకు అనేది చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా చాలా తొందరగా డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.